సంస్కృతి విరజిల్లుతున్న ప్రజలు నా కదిరి ప్రజలు. అలాగే मैं हिंदुस्तान हूँ, हिमालय मेरे सरहदों के निगहबां और गंगा मेरी पवित्रता की सौगंध। तारीख के इंतजार से मैं अंधेरों और उजालों का साथी हूँ और मेरे काख पर संगे मरमरान में चादरों में लिपटी हुई इमारतें दुनिया से कह रही है कि जालिमों ने मुझे लूटा, नादानों ने मुझे जंजीरें पहना दी और मेरे चाहने वालों ने उन्हें काट फेंका। ఎంపీ కుంట, గాండ్లపెంట, నల్లచెరువు మరియు కనకల్లు మరియు ఇక్కడ కదిరి రూరల్ మొత్తం అన్ని మండలాల నుంచి తరలి వచ్చిన తెలుగుదేశం మరియు కూటమి నాయకులకి, కార్యకర్తలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ముస్లిం మైనారిటీ సోదర సోదరి మణులందరికీ నా అస్సలాం అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రతిరూపంగా నిలిపినందుకు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, ప్రపంచానికే నట విశ్వరూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు నా నాన్నగారు, నా గురువు, నా దైవం అయిన నందమూరి తారక రామారావు గారిని ప్రతి ఒక్కళ్ళు స్మరించుకోవాలి. నీ అహంకారపు కొమ్ములు వంచి నీ బతుకు ఏపాటిదో చెప్పే ఎన్నికల సునామీ రాబోతుంది జగన్, గుర్తుపెట్టుకో.
మహాశక్తి అయిన యువకులు, యువశక్తి అంతా కూడా మీరంతా ఈ కార్యక్రమం మీ భుజస్కంధాల మీద వేసుకోండి. ఎందుకంటే నిరాశ నిస్పృహతో బతుకుతున్నారు మీరంతా. మన కందికుంట శ్రీనివాస్ గారి గురించి మీకు పెద్ద చెప్పక్కర్లా నేను. ఆయన ఎప్పుడు ప్రజల మనిషి, ప్రజలకు అందుబాటులో ఉండే మనిషి, ప్రజల కష్ట సుఖాలు బాగా తెలిసిన వ్యక్తి, ఎంతో అనుభవం ఉన్న మనిషి ఆయన. కాబట్టి వాళ్ళ యొక్క సేవల్ని మీరందరూ వినియోగించుకోండి. ఆ రాత, మీ తలరాతని మీరే మార్చుకోవాలి మీ ఓటనే ఆయుధంతో. అవతల వాడిని తరిమి కొట్టాలి మీ ఓటనే ఆయుధంతో తెలియజేసుకుంటూ.
Volunteers, volunteers, volunteers.
అటు తీసుకురావాలి సార్, అటు తీసుకురావాలి. వాలంటీర్స్ బ్యాక్ సైడ్ నుంచి. వాలంటీర్స్ వెహికల్ దగ్గరికి వెళ్ళండి.
మరి ఎక్కడ కొదువు పెట్టకుండా, తాకట్టు పెట్టకుండా మీరంతా సరిగ్గా వినియోగిస్తే మీ ఓటుని మీరు గౌరవించినట్టు అవుతుంది. అలాగే లేకపోతే ప్రజాస్వామ్యాన్ని అంతం చేసినట్టు అవుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈనాడు మన ఎంపీ అభ్యర్థి అయిన పార్థసారథి గారు ఉన్నారు ఇక్కడ.
ఎంతో అనుభవజ్ఞుడు. ఆయన 1994లో ఆయన జెడ్పీటీసీ చైర్మన్ గా చేయడం జరిగింది. 1999లో ఆయన ఎంపీగా ఎన్నికవ్వడం జరిగింది. అలాగే 2004లో, 2014లో ఆయన శాసనసభ్యుడిగా ఎన్నుకోబడడం జరిగింది. అలాగే ఈ యొక్క ఇప్పుడు ఈ హిందూపురం జిల్లా అది సత్యసాయి బాబా జిల్లాకి ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా 16 సంవత్సరాలు ఆయన చేయడం జరిగింది. ఎంతో అనుభవజ్ఞుడు. ఇవాళ మన వాళ్ళని కూడా మన పార్లమెంట్కి పంపవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ జగన్ ఏమన్నాడు, నాకు 23 ఎంపీలు ఉండి ఆ కేంద్ర ప్రభుత్వం తల వంచుతారన్నాడు. తల వంచడం కాదు కదా, మనల్ని అందరినీ మన తల వంచేలా చేశాడు ఈ జగన్. మన కందికుంట శ్రీనివాస్ గారి గురించి మీకు పెద్ద చెప్పక్కర్లా నేను. ఆయన ఎప్పుడు ప్రజల మనిషి, ప్రజలకు అందుబాటులో ఉండే మనిషి, ప్రజల కష్ట సుఖాలు బాగా తెలిసిన వ్యక్తి, ఎంతో అనుభవం ఉన్న మనిషి ఆయన. కాబట్టి వాళ్ళ యొక్క సేవల్ని మీరందరూ వినియోగించుకోండి. ఆ రాత, మీ తలరాతను మీరే మార్చుకోవాలి. మీ ఓటు అనే ఆయుధంతో అవతల వాడిని తరిమి కొట్టాలి మీ ఓటు అనే ఆయుధంతో తెలియజేసుకుంటూ, మరి ఈనాడు కూటమి ఇవాళ అందరం కలిశాము. నేను ఒక్కడే ఒక్కడనే అన్నాడు. మరి ఒక్కడనే అంటూ మరి తన తల్లిని చెల్లిని ఇంటి నుంచి తరిమేశాడు. తన బాబాయిని చంపిన నిందితుల్ని కాపాడుతూ తన చెల్లికి ద్రోహం చేశాడు ఈ జగన్. గుర్తుపెట్టుకోండి మీరు. చాలా మంది సలహాదారులు పెట్టుకున్నాడు, సుమారుగా వందల మందిని పెట్టుకున్నాడు, అందరికి జీతాలు ఇస్తున్నాడు, ఒక్కడి సలహా కూడా తీసుకోడు. ఆ దుష్ట చతుష్టయం ఉంది ఒకటి ఆయన చుట్టూ దుష్ట చతుష్టయం, వాళ్ళ పేర్లు వదిలేండి మనకి, ఆ పాపం మనం కట్టుకోకూడదు. ఎవరి మాట వినడు. జనం ధనాన్ని నీళ్ళప్రాయంగా అప్పులు చేసి మరి మీరు గుర్తుపెట్టుకోండి, ABCDE ఏదైతే ఈ బీసీ వర్గీకరణతో ముస్లిం సోదర సోదరి మనందరికీ చెప్తున్నాను, మీరందరూ ఈ కింద వస్తారు. బీసీఈ వర్గీకరణ కింద వీళ్ళు ప్రచారం చేస్తున్నారు, మిమ్మల్ని ఈ రోజు తీసేస్తారని. నేను సభగా చెప్తున్నా, సభాముఖంగా చెప్తున్నాను, అటువంటిది జరగనివ్వమని, అది జరిగేది కాదని జరపమని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క 40, 50 ఏళ్ళు దాటిన బీసీలకి పెన్షన్ ప్రకటించడం జరిగింది. 50 ఏళ్ళు దాటిన బీసీలందరూ కూడా అది తప్పకుండా అది కూడా తీసేస్తారు, అది ఇది అని చెప్తున్నారు. వీళ్ళ కళ్ళబొల్లి కబుర్లకు మీరు మోసపోకండి, వాళ్ళ భ్రమలో పడకండి. అన్ని సవ్యంగానే జరుగుతాయి అనుకో. ఎందుకంటే ఇవాళ రేపు ఈయన చేసిన ఏదైతే 12,50,000 కోట్ల రూపాయలు అప్పుందో అది తీర్చేది ఎవరు? మీరే. రేపు మళ్ళీ వస్తాడు, వచ్చాడు కదా, వచ్చాడు అనుకోండి పొరపాటున, అంతే, ధరలు పెంచేస్తాడు, పన్నుల మీద పన్నులు వేస్తాడు. ఇప్పటికే అన్నిటి మీద పన్నేసి బాదుడే బాదుడు, ఇదే కర్మని మన ప్రతి ఒక్కరూ చేసే తల మీద చేతులు పెట్టుకుని చూస్తూ చేసేదేమి లెక్క దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోండి, రేపు రానున్న ఎన్నికల రణరంగంలో మీరంతా కూడా ఈ రక్తానికి జాతి లేదు, మాంసానికి చర్మం, రక్తానికి జాతి లేదు, మాంసానికి కులం లేదు, చర్మానికి మతం లేదు అన్న ఏదైతే మనమంతా కలిసి మెలుస్తున్నామో, అలాగే ఈ పోరాటంలో అందరూ కూడా ఈ కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు అన్ని కూడా పక్కకు పెట్టి అందరం పిడికిలి బిగించాలి. కలిసి తెలుగుదేశాన్ని మరియు కూటమి అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలని ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.